అలానే ఫ్యామిలీకి సంబంధించిన నలుగురు ఉన్నారు సార్. అంటే పవన్ కుమార్ రెడ్డి, తర్వాత ఆదిలక్ష్మి, మొత్తం నలుగురికి డిజేబుల్ పెన్షన్ వస్తుంది సార్. నలుగురికి మస్కులర్ వీక్నెస్ సార్, నరాల బలహీనత. అంటే వీళ్ళందరూ కూడా బద్వేలు నుంచి సర్టిఫికేట్ తెచ్చుకున్నారు సార్.
నేనైతే రిప్రజెంటేషన్ పెట్టినా మినిస్టర్ గారు మినిస్టర్ గారు వేరే మన వేరే ఊర్లకు పోయి చేయించుకున్నవి, వేరే జిల్లాలకు పోయి చేయించుకున్నవి మాత్రమే ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ పెట్టినారు. అవి కాకుండా ఓన్ డిస్ట్రిక్ట్ లో కూడా మళ్ళీ ఒకసారి పెట్టించండి. రియల్గా వీక్నెస్ ఉన్నాయంటే మనం కన్సిడర్ చేస్తారు ఎవరు లేకుండా. లేనేటివి ఇక్కడ లోకల్ కూడా దొంగ. ఇప్పుడు బద్వేల్ది లోకలే కదా, అవుట్ ఆఫ్ the district కాదు కదా. ఇప్పుడు అఫీషియల్గా వచ్చింది ఓన్లీ అవుట్ ఆఫ్ డిస్ట్రిక్ట్. ఇవి కన్సిడర్ చేసి మళ్ళీ రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా ప్లాన్ చేస్తారు. కంపల్సరీ తప్పుడు ఉన్నాయని తీపిచ్చేస్తారు. అదే డివైడ్ సింగిల్ పర్సన్కి రాదు కదా రేషన్ కార్డు. ఒంటరి మహిళ కంటే రేషన్ కార్డు లేకపోయినా వస్తుంది అంటున్నారు.
కాదు సార్, కొడుకు తండ్రి అట్లేం కాదు, కొడుకు ఆయన, ఇంకో కొడుకు అమ్మ.
అట్లా లేదు మేడం, ఒక పర్సన్కే ఉంది మేడం. జనరల్ గా ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే ఉన్నా మేడం.
సింగిల్ మహిళ అనే ఒక
లేదు మేడం, జనరల్ గా నేను లేను మేడం.
సింగిల్ మహిళకు కాదు, సింగిల్ జెంట్కు ఉంది అంటున్నారు అక్కడ. సరే అవన్నీ ఓకే, మిగతా ఓకే. వెల్ఫేర్ అసిస్టెంట్ గారు ఫస్ట్ అంటే నాకు సంబంధం లేదు ఏదో ఎంటర్ చేసినారంటివి. రెండో రెండు మీకే సంబంధం కదా. రైస్ కార్డ్ స్ప్లిట్ పక్కన పెట్టాయా? నా ఒకే నలుగురికి వచ్చింది కదా ఇప్పుడు పెన్షన్ లేకున్నా, వీక్నెస్ లేకున్నా, ఏమి లేకున్నా నీకు ఐడెంటిఫికేషన్ ఉంది కదా. నువ్వే నువ్వే కదా రోజు పెన్షన్లు ఇచ్చేది. తీలా ఇప్పుడు తీయమని చెప్పాం కదా, దీని మీద యాక్షన్ తీసుకోండి ఇమీడియట్గా. ఇవి ఇవి దొంగవని తెలిస్తే వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకునేదానికి చూడండి ఏమన్నా ఉందో.
డిఆర్డిఏ పంపిస్తాం సార్. యాక్చువల్గా ఏపీడీ గారు రావాలి సార్, వస్తారు ఆయన, ఇవన్నీ గ్యాదర్ చేసుకొని వెళ్ళిపోతారు.
Okay done. Next.